ఇంకా నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నానని చెప్పాను కదా. అసలు శివ ఏడిపిస్తున్నాడు నన్ను.
నేనేమి
ఎన్నిసార్లు చెప్పాలి నీకు కాల్ చేయొద్దని చెప్పి?
ఎందుకు అక్షిత అలా చేస్తావు నువ్వు? నిద్ర కూడా పడతలేదు అక్షిత.
నీ వల్ల నాకు పడుతుంది అనుకుంటున్నావా?
ప్రాణం కన్నా ప్రేమించి.
కళ్ళు మూసుకున్నా నువ్వే గుర్తుకొస్తున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
కోపం తెప్పించు. ఇంకా నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నానని చెప్పాను కదా.
వాడిని వదిలేసేయమని చెప్పా కదా నీకు.
నువ్వు చెప్తే నేను వదిలేయాలా? నీ లిమిట్స్లో నువ్వుండు.
మరి మంచిగా చూసుకోడు అక్షిత నిన్ను.
తన గురించి నాకు తెలుసు.
అడిగా అందాల చిన్ని.
నువ్వు ఇలాగే ఇబ్బంది పడితే ఆకాష్ కాల్ చేస్తున్నా.
ఇప్పుడు వాడికి ఎందుకు మళ్ళీ
హలో ఆకాష్, నేను నీకు లొకేషన్ పెడతాను, అర్జెంటుగా రా.
చూపించా నేను.
నీకు వాట్సాప్లో లొకేషన్ పెడతాను, ప్లీజ్ ఫాస్ట్గా రా.
ఇప్పుడు ఆయన వస్తే ఏమవుతుంది?
ఏమవుతుంది?
సరే రమ్మను, చూసుకుందాం రమ్మను.
నువ్వు ఇబ్బంది పెడుతూనే ఉన్నావు.
సరే రమ్మను, చూసుకుందాం రమ్మను.
A few minutes later.
వస్తాడంట వస్తే
శివ ఏడిపిస్తాను నీకు మొన్న చెప్పాను కదా. ఎప్పుడు చూసినా ప్రపోజ్ చేస్తున్నాను, నువ్వు అంటే నాకు ఇష్టం అంటున్నాను, నువ్వు ఉన్నావని కూడా చెప్పాను, అయినా అర్థం చేసుకోవట్లేదు.
అది కాదురా మామ, కదా వన్ ఇయర్గా మీ ఇద్దరం బెస్ట్. వన్ ఇయర్ కంటే ఏమో లవ్ చెప్తున్నా నేను. కాకపోతే ఈమెకి నేను ప్రపోజల్ చేయలే, ఆమె వచ్చి నీకు ప్రపోజ్ చేసింది. ఎన్ని ఇయర్లు? టూ మంత్స్ అవుతుంది మీ ఇద్దరు లవ్లో ఉండి.
ఆకాష్ నీకు చెప్పానా శివ నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి?
అవును
ఎంత బాగా చెప్పాను వాడి గురించి.
అవును.
వచ్చి ప్రపోజ్ చేస్తున్నాడు, ఇంకెలా రియాక్ట్ అవ్వాలి? నిన్ను వదిలేమంటున్నాడు.
ఏమైనదో ఏమైనదో.
నువ్వు జస్ట్ మీరు టూ మంత్స్ అవుతుంది, నేను వన్ ఇయర్గా ఆమె పైన హోప్స్ ఉంచుకున్నా మామ.
మంది టూ మంత్సా?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు?
మంది టూ మంత్సా కాదు కదా.
ఎన్ని మంత్స్ అవుతుంది మీ ఇద్దరు లవ్ నుండి? టూ మంత్సే కదా, జస్ట్ టూ మంత్సే కదా.
నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు.
మొన్న సిట్టింగ్ చేసినప్పుడు నీకు నువ్వు నాకు చెప్పాలి కదా మామ ఆ రోజు, అరే అక్షతతో లవ్లో ఉన్నా మామ నేను అని చెప్పి నేను చెప్తే నేను ఆ అమ్మాయిని వదిలేసేవాడినో ఏదో ఒకటి చేసేవాడిని.
మనం అనుకున్నామా లేదా? ఎవరికి చెప్పొద్దని అనుకున్నామా లేదా మనం? అందుకే కదా నేను ఎవరికి చెప్పలేదు.
నువ్వు వదిలేసే మామ, నేను ఏమైతే
నేను తనకి ప్రామిస్ చేశాను, అదే కదా నీకు.
ఏ శివ, నీకు అర్థమవుతుందా? నువ్వు నా ఫ్రెండ్గా నేను కొట్టకుండా వదిలేస్తానా? లేకుంటే నీకు ఎవరికైనా కొట్టేటోంటా నేను?
అచ్చా ఆహా
నీకు అర్థమవుతలేదు. అరే శివ వద్దు, ఆమె చెప్పింది కదా క్లారిటీ, వదిలేసే అంత ఎందుకు చెప్పు మనకి.
సరే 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 నువ్వు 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 వదిలేసి నువ్వు వదిలేసే మామ, నేను ట్రై చేసుకుంటావని.
నువ్వు నా ఫ్రెండ్ రా, అర్థం చేసుకో. అరే
ఎలా మాట్లాడుతున్నావు శివ అలాగా?
అరే నీ girlfriend అట్లా ఎట్లుంటుందిరా?
ఇద్దరం బెస్టీ. నువ్వు జస్ట్ ఇప్పుడు వచ్చినావు, పానకాల పుడకలాగా నువ్వు ఇప్పుడు వచ్చినావు.
అరే బెస్ట్ అది ఏందిరా?
నువ్వు మేము వన్ ఇయర్ కాంచెలు ఉన్నా నేను.
నీకు తెలుసా తను పానకంలో పుడకని చెప్పి?
ఆ ప్రతి మ్యాటర్ నాకు తెలుసు. నువ్వు ఆ అమ్మాయితో ఇంకా ఆ ఐషుతో నువ్వు ఏం జరిగిందో కూడా నాకు మొత్తం తెలుసు, తెలుసా?
నాకు ఆకాష్ మొత్తం చెప్పాడు, నాకు
కాకపోతే నేను మాకు ఎప్పుడు చెప్పలే నేను,
అరే శివ
ఆకాష్ మొత్తం చెప్పాడు.
నాకు తెలియదు మీ ఇద్దరు లెవెల్.
శివ
అక్షితతో జరిగిన మ్యాటర్ అంతా నీకు చెప్పాడా
అరే
ఆకాష్
ఆయన? నీకు చెప్తే నువ్వు ఎట్లా యాక్సెప్ట్ చేసినావు?
నేను అవన్నీ వదిలేసి ఇప్పుడు
అది తన పాస్ట్ అని చెప్పాడు కదా.
అవన్నీ వదిలేసారా? ఇప్పుడు ఏంది?
నువ్వు వదిలేసి నేను ఆమె లవ్ చేస్తున్నా,
నేను వదలను రా భయ్. ఇప్పుడు ఏం చెప్పు?
నువ్వు వదిలేసేమో అని ఆమె లవ్ చేస్తున్నా.
నేను వదలను రా,
అరే
శివ ఇంకెక్కువ చేయకు,
వదలను అంతే, అర్థం చేసుకో.
అయితే ఇంకో ఇంకో ఇంకొకరిని ఇంకొకరిని పిలిపించుకుంటావు పిలిపించుకో, ఇంకొకరిని పిలిపించుకుంటావు పిలిపించుకో.
మా ఇద్దరికి ఇష్టం ఉంది, మేము చూసుకుంటున్నాం. అది నా బాయ్ ఫ్రెండ్ కాబట్టి పిలిపించుకున్నా, ఇంకెవరిని పిలిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు, ఓకేనా?
రే మామా నీకు అర్థమైతే అమ్మా, నువ్వు నా ఫ్రెండు రా, నేనేమనలేక అర్థం చేసుకో. లోపల ఉడుకుతుంది, వద్దు, అర్థం చేసుకో.
నాకు చెప్తాను ఎన్ని రోజుల కాంచెలు బాధపడుతున్నా తెలుసా నేను.
వద్దు మామ, చెప్పినా వదిలేసే, వద్దు శివ, వదిలేసేవన్నీ, మేము పోతాను.
నేను ఒక మొన్న ప్రపోజ్ చేసిన,
సరేనా? అక్షతరాడు పోపా.
ఏడికి పోయేది?
అరే శివ వదిలేవద్దు, ముందు చెప్తానా, మేము పోతాం, వదిలే.
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేయండి రా.
ఏం చేస్తావు మామ నువ్వు?
అరే అరే అర్థం చేసుకో శివ, వద్దు.
ఫస్ట్ తను ఎంత కూల్గా మాట్లాడుతుంది, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు?
అరే నేను వన్ ఇయర్గా లవ్ చేస్తున్నా మామ.
అరే అది నా లవర్ రా, పిచ్చోడవా, నీకు నీకు అర్థమైతలేదు.
ఇగో మన ఇద్దరికి గొడవలు వద్దు, చెప్తాను, మన ఇద్దరికి గొడవలు వద్దు.
శివ నువ్వు నా ఫ్రెండు, అది నా గర్ల్ ఫ్రెండు, అర్థమైందా?
ఫ్రెండ్ అట్లా చెప్పకు మామ, నేను అమ్మాయి లవ్ చేస్తున్నా నేను.
నువ్వు నీ ఇగో మీ ఇద్దరిలో ఎవరైనా నాకు ఆమె కావాలి, ముందు చెప్తున్నా. తర్వాత తన్నులు తింటావు, వద్దు, తన్నులు తింటావు, అర్థం చేసుకో.
అరే అప్పుడు తన్నులు తింటావా? తన్నులు తింటావా నువ్వు?
అవు తింటావు, నేనే.
నువ్వు కొట్టు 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 అన్న,
అరే వద్దు శివ,
ఎందుకు
కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు.
వద్దురా శివ, చెప్పాను శివ, చెప్పాను శివ, వద్దు, వదిలేసి శివ, వద్దు.
నువ్వు ఓవర్గా మాట్లాడకు. ఆ అమ్మాయిని వదిలేసామని చెప్పినా నీకు ముందే చెప్పిన, మా అనవసరంగా ఓవర్ చేయకు,
చేతులు వేయకుండా మాట్లాడు, చేతులు వేయకుండా మాట్లాడు.
అరే
ఓ ఓవర్ చేయకని చెప్పి చెప్పిన.
చెప్పురా నీతోటి.
ఆకాష్ ఆగు,
ఏం తాగు ఏం తాగు ఓవర్ చేయకని చెప్పి చెప్పిన ముందే వదిలేసేయమని చెప్పు.
ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు? ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు చెప్పు. ఎందుకు వదిలేస్తాడు? మేము రిలేషన్షిప్ లో ఉన్నామని చెప్పా, ఇలా అడ్డంగా ఎందుకు మాట్లాడుతున్నావు?
అర్థంగా కాదు అక్షిత, నేను లవ్ చేస్తున్నా అక్షిత, నేను నీకు అర్థం అవుతలేదు, నేను లవ్ చేస్తున్నా నిన్ను.
మేమేమిద్దరం రిలేషన్షిప్ లో ఉన్నామని నీకు అర్థం కావట్లేదా?
అరే
సైకోగల్లా బిహేవ్ చేయకు నువ్వు.
పిచ్చోళ్ళకి చేయగలను, అర్థమైందా? నాకు కోపం వస్తుంది, అర్థం చేసుకో, మేము పోతాం, వదిలే.
సరే సరే ఏం చేస్తావు?
అరే శివ
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు?
శివ ఆగు.
ఏం చేస్తావు నువ్వు? ఏం బీకలేవు, ఏం బీకలేవు, అర్థమైందా?
ఏం మాట్లాడుతున్నావు?
ఒక్క సిట్టింగ్లో కూర్చోబెడితే తెల్లారా ఆమెను వదిలేస్తావు నువ్వు. మళ్ళీ ఇప్పుడు ఆమె చూసి నువ్వు ఎవరు చెప్తున్నావు? నువ్వు ఏం బీకలేవు.
అరే ఆమె ఏందో నాకు తెలుసురా.
ఆకాష్ వెళ్దాం.
నీకు అర్థమైతలేదు. వీడు ఆశ అక్షిత అక్షిత అంటున్నా, ఆ పేరేంది? ఆశతో ఆల్రెడీ మొత్తం అయిపోయింది.
నాకు మొత్తం చెప్పాడు తన పాస్ట్ అంతా యాక్సెప్ట్ చేసిన తర్వాత.
వాడు ఇప్పుడు వచ్చిన నువ్వు ఎట్లా యాక్సెప్ట్ చేసినావు మళ్ళీ మొత్తం అయిపోయిన తర్వాత అవన్నీ?
అబ్బాయిలు ఎలా యాక్సెప్ట్ చేస్తారో అమ్మాయిల పాస్ట్ నేను నా బాయ్ ఫ్రెండ్ పాస్ట్ యాక్సెప్ట్ చేసిన.
నీకు అలానే జరుగుతుంది ఇప్పుడు. ఇగో నిన్ను ఎవడైతే ట్రూగా లవ్ చేస్తాడో వాడిని అమ్మాయిలు దగ్గరంట, నిజమే అది.
ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ
ట్రూగా లవ్
నువ్వు ట్రూగా లవ్ చేసావా?
అరే శివ ఎక్కువ మాట్లాడతాను రే,
ట్రూగా లవ్ వన్ ఇయర్గా నువ్వు
ట్రూగా లవ్ చేస్తే
ఎక్కువ మాట్లాడతాను ఎక్కువ మాట్లాడతాను.
ఆగు, నువ్వు నోరు మీ ఫస్ట్, నేను చెప్తాను, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ట్రూగా లవ్ చేస్తే నా హ్యాపీనెస్ కోసం నువ్వు నన్ను వదిలేద్దు. అలా కాకుండా ఇలా సైకోలో బిహేవ్ చేయు.
వాడు నిన్ను వా నేను వాడు వాడుకోవాలని చూస్తాడు, నీకు అది అర్థం కావట్లేదు. నీకు ఎప్పటి నుంచో చెప్తున్నా నేను, వాడు నిన్ను వాడుకుంటాడు వాడుకుంటాడు వాడుకోవాలని చూస్తున్నాడు అని.
నీకన్నా ఆకాష్ గురించి నాకు ఎక్కువ తెలుసు. ఇంకే నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం తెలుసు వాడి గురించి నీకు? ఏం నీకేం తెలీదు.
నా బాయ్ ఫ్రెండ్ గురించి నీకు చెప్పాలి, ఊరి మీద చెప్పాల్సిన అవసరం లేదు.
ఐషు దగ్గరికి తీసుకుపోయేది నేనే తెలుసా అని.
నాకు తెలుసు, నాకు అంతా చెప్పాడు. అదంతా యాక్సెప్ట్ అదంతా యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను రిలేషన్షిప్లోకి వెళ్ళా.
మళ్ళీ నువ్వు ఎట్లా
ఇప్పుడు తన పాస్ట్ అయిపోయింది.
నువ్వు వెళ్ళిపోమా ఇక్కడి నుంచి, నీకు సంబంధం లేదు ఇది. మీ ఇద్దరం మాట్లాడుకుంటాం వెళ్ళిపో, మీ ఇద్దరం మాట్లాడుకుంటాం వెళ్ళిపో.
ఏ
సారీ తన్నులు తింటావు చెప్తానా, అర్థం చేసుకో.
నువ్వు థర్డ్ పర్సన్ ఇక్కడ, మేమిద్దరం మాట్లాడుకుని నువ్వు వెళ్ళిపో అంటే
నీ పని లేదు, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోమని చెప్పు వాడిని.
ఎందుకు వెళ్ళిపోతాడు
ఇద్దరం పోతాం రా, ఇద్దరం పోతాము. అట్టెట్లుంటా అట్లెట్లుంటుందిరా, ఎట్లుంటుందా అట్లా?
ఇద్దరు ఎట్లా పోతారు మామ? నేనేంది ఇక్కడ పిచ్చోనా? నేను నీకు ఇంతసేపు నుంచి వెయిట్ చేసి మా కోసం వన్ ఇయర్ కాంచె వన్ వన్ ఇయర్ కాంచె నేను పర్సన్ అవుతున్నా తెలుసా?
అరే ఇందాకంటే నీకు ఎక్స్పర్ట్ మాట్లాడతా గుర్తుపెట్టుకో.
నేను పిచ్చోన్ అవుతున్నా ఆమె కోసం నేను.
ఆకాష్? అసలు వీడు ప్రపోజ్ కూడా చేయకుండా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి యాక్ట్
నువ్వు టూ మంత్స్
అరే
చేశాడు.
నేను మొన్న
ఎగసిపడే అల కోసం దిగి వస్తుందా.
బెస్ట్ అన్నా కదరా.
ప్రపోజ్ చేసా కదా నీకు.
మొన్న ప్రపోజ్ చేసా, అదే చెప్పా. బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు ఎంత నాటకాలు ఆడినావు తెలుసా నువ్వు?
ఆమెను వదిలేసే మామ, పాప అమ్మాయికురాలు మామ.
ఏంటి
అక్షిత నీకు తెలియట్లేదు అక్షిత వాడి గురించి.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
వాడు తాపిచ్చి ఐషు దగ్గరికి తీసుకుపోయి
అరే పోరా ఖచ్చితంగా.
నువ్వు అనవసరం అక్షిత
అరే చెప్పిన ఏంటా శివ, చెప్పిన వద్దు.
ఏం చేస్తావు ఏం చేస్తావు?
అరే పో
అనవసరంగా ఇన్వాల్వ్ కాదు మామ ఇందులో.
ఎందుకు పట్టుకున్నాను?
సరే నువ్వు వెళ్ళిపోమమ్మా, ఇక్కడ మన ఇద్దరికి లొల్లి అవుతుంది.
శివ, అరే నీకు నా లొల్లొద్దురా.
వీకెండ్స్ వెళ్ళిపో, మీ ఇద్దరం మాట్లాడుకుంటాము. మాట్లాడుకున్న తర్వాత అమ్మాయి నేనే తోలుతుపో.
నువ్వేందా తోలు, నా గర్ల్ ఫ్రెండ్ అది, నువ్వు తోలేందా నాకు అర్థం కావట్లే.
నా బెస్ట్ మామ, నీ నీకంటే క్లోజ్ మామ నాకు, నీ నీకంటే క్లోజ్ ఆమె.
అయితే అరే పిచ్చోళ్ళగా మాట్లాడకరా.
ఇగో
ఎవరు చెప్పారు శివ క్లోజ్ అని చెప్పి? నాకు ఆకాష్ తర్వాత నువ్వు.
నాకు ప్రతిదీ చెప్పావు కదా.
ఆకాష్ గురించి చెప్పలే కదా,
సరే నువ్వు వెళ్ళిపో, మీ ఇద్దరం మాట్లాడుకుని వస్తాను, వెళ్ళి.
సరే వదిలేరా శివ, వదిలే, మేము పోతాం, మమ్మల్ని వదిలే. చెప్పిన అర్థం వదిలే.
మమ్మల్ని వదిలేయా? నేను నేనేం చేయాలి ఇక్కడ? నేనేం చేయాలా? సమస్య కాడుకోవాలా కూర్చొని?
నిన్ను నిన్ను ఏమన్నది నాకు అర్థం కావట్లే, అర్థమైందా?
అక్షిత నీకు ట్రూగా చెప్తున్నా, నేను లవ్ చెప్తున్నా అక్షిత నేను.
ఎప్పటి నుంచో చెప్తున్నా, అదే చెప్తున్నాను కదా నేను కూడా ఆకాష్ని లవ్ చేస్తున్నాను.
వదిలేసే మామ, నువ్వు ఇక్కడ మా ఇద్దరి మధ్య నువ్వు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో.
ఇద్దరు పోతే ఇద్దరం పోతాం రా,
నేను
అరే ఇద్దరం
ఒక్కదాని ఉంచాడు రా.
ఆకాష్తోనే వెళ్తాను.
పోతాం ఇద్దరం పోతాం అంటావు ఏంది మామ? నీకు సాయంత్రం సెట్టింగ్ చేపిస్తాను, ఇంటికి రూమ్కి వెళ్ళిపో.
అరే పిచ్చోడా, అలా సిట్టింగ్ సిట్టింగ్ నేను నిజం సిట్టింగ్ తాగితే వదిలిపెడతాను నా గర్ల్ఫ్రెండ్ నేను.
ఏం మాట్లాడుతున్నా సిట్టింగ్ కానీ
వదిలిపెడతావు వదిలిపెడతావు, నాకు అది తెలుసు.
ఆడికి డబ్బులు ఇచ్చి ఆడే వదిలిపెడతాడు.
నేను డబ్బుల కోసం లవ్ చేయట్లే నేను.
మరి ఎలా మాట్లాడుతావు? సిట్టింగ్ చేస్తా వదిలిపెడతావు అని చెప్పి.
అరే నువ్వు ఆయుష్ ఆగం చేసినావు, మళ్ళీ ఏమో ఏమో దగ్గరకు వచ్చినావు, ఏమో ఆగం చేస్తావు మామ నువ్వు.
ఆకాష్ వీడితో మాట్లాడి వేస్ట్.
వద్దురా నా మాటను.
ఈ నిజంగా సైకో గాడు.
అంటే ఇప్పుడు మీ ఇద్దరు ఒకటైపోయి నా మీద పడేరు అయితే
నువ్వు మా మీద పడుతున్నావు.
నేను వదిలేసే మామ.
వదలను రా.
ఏంట్రా వదిలేసే వదిలేసే, నార్మల్గా చెప్తే నీకు అర్థం కదా?
ఎందుకు అక్షిత అంత సీరియస్ అవుతావు? నేను ఎంత కూల్గా మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు అనవసరంగా ఇన్వాల్వ్ అవుతున్నా?
నువ్వు కూల్గా మాట్లాడుతున్నావు, సైకోగాడు లెక్క మాట్లాడుతున్నావు.
సరే మీ ఇద్దరం మాట్లాడుకుని వచ్చి తను వెళ్ళిపో.
అరే పోతిద్దరం పోతారా శివ?
అసలు ఎందుకు కాల్ చేసి చెప్పావు మనకి? ఎందుకు అనవసరం అంటే మీ ఇద్దరు ఇప్పుడు గొడవ పెట్టుకోవాలన్నా గొడవ పెట్టుకోవాలన్నా మీ ఇద్దరు?
నీ టార్చర్ భరించలేక నీ టార్చర్ భరించలేక అంటే నువ్వు ఏదో ఒకటి చేసేయాలా నన్ను? నేను ఇక్కడే ఉండాలా?
ఏం చేసా ఇప్పుడు? నేనేం చేసా ఇప్పుడు?
నువ్వు అలా చేసేటట్టే ఉన్నావు.
ఏం చేయలే కదా. నీ పరిస్థితి అండి, నువ్వు వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో వెళ్ళిపో.
ఏం లేదురా వదిలే.
శివ ఎక్కువ మాట్లాడవనుకో దవడ పగులుతుంది.
I love you Akshita, నువ్వు కొట్టినా పర్లేదు.
రే ఇందిరా ఏంద్రా?
సరే సరే చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి. ఏం చేస్తావు చెయ్యి. ఏం ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు?
రే వద్దురా శివ, వద్దు చెప్తాను.
ఆకాశ్
ఏం చేస్తావు చెయ్యి. ఏం చేస్తావు
నా కళ్ళ ముందు నా రే
శివ చెప్పు
ఏం చేస్తావురా నువ్వు? ఏం ఏం చేస్తావు
రే చెప్పాను అర్థం చేసుకో.
శివ చెప్పు.
రే
ఏం చేస్తావురా నువ్వు? ఏం ఏం చేస్తావు?
రే చెప్పాను అర్థం చేసుకో. రే చెప్పాను అర్థం చేసుకో శివ, వద్దు.
నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా నేను.
శివ వెళ్ళిపో ఇంకా.
అనవసరంగా మన ఇద్దరి మధ్య గొడవ వద్దు, మన ఇద్దరి మధ్య గొడవ వద్దు.
శివ వెళ్ళిపో ఇంకా.
అరే చెప్తానా మంచిగా ఉండదు.
సరే సరే, నువ్వు ఎవరిని పిలిపించుకుంటావు?
నువ్వు
నేను
పిలిపించుకో మామ.
వెళ్తావా?
ఎవరిని పిలిపాను రా.
నువ్వు వెళ్తావా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏమంటావా?
కంప్లైంట్ ఇస్తావా? ఏమని ఇస్తావు కంప్లైంట్? ఏ
నన్ను టార్చర్ పెడుతున్నావు అని ఇస్తా. ఓకే
సరే ఇచ్చుకోపో, సరే ఇచ్చుకోపో.
వెయిట్ చేయి, ఇచ్చుకుంటాం.
సరే ఇచ్చుకుంటారా? సరే
మళ్ళీ నువ్వెందుకు వస్తున్నావు? నువ్వు ఎందుకు వస్తున్నావు? నీకేం అవసరం? నువ్వు ఎందుకు వస్తున్నావు ఇందులోకి?
సార్ నా బాయ్ ఫ్రెండ్ కాబట్టి వస్తాడు.
నువ్వు అవసరం లేదు నీకు, దెంగ ఇక్కడి నుంచి నువ్వు నువ్వు అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏం మాట్లాడుతున్నావు
మామ మా ఇద్దరి మధ్య గొడవలు వద్దు, మనం ఎంతో ఫ్రెండ్షిప్ చేసాం వద్దు, మనకి చాలా చూసాం కూడా వద్దు.
నువ్వు? ఫ్రెండ్వి ఫ్రెండ్ లెక్కుండు, అదే చెప్తున్నా నీకు.
నేను నేను లవ్ చేస్తున్నా అక్షిత, వాడిని వదిలేసే వాడు నిన్ను వాడు వదిలేసిన తర్వాత మళ్ళీ నువ్వు బాధపడతావు, ఇప్పుడు నీకు అర్థం కాదు.
అది ముందు చెప్పాలి బే.
వాడు వదిలేసిన తర్వాత శివ ఎట్లా అయింది అట్లా అయిందని నువ్వే చెప్తున్నావు నాకు.
వదిలేసినా చెప్పను హ్యాపీ.
అరే నేను వదిలేయను రా, హ్యాపీయా? నేను వదిలేయను.
అమ్మాయిని ఎందుకు అమ్మాయిని ఎందుకు వదిలేసావు? అమ్మాయిని ఎందుకు వదిలేసావు?
అందరికీ సెట్ అవ్వదు చెప్పాడు కదా, నేను యాక్సెప్ట్ చేసి వచ్చాను కదా.
నీకు అయితే ఆహా అయితే ఆ ఇష్యూని వదిలేసిన సంగతి నీకు తెలుసు.
అరే
అన్నీ తెలుసా, మా మధ్య ఏం దాచుకోవాలి అన్నీ చెప్పి నేను, అర్థమైందా? నువ్వు ఇంకేమున్నాయి అన్నీ చెప్పు, ఆమెకు అన్నీ తెలుసు, అన్నీ చెప్పిన.
ఎందుకు అమ్మాయి అమాయకురాలు మామ, ప్లీజ్ మామ నా కోసం వదిలేసేయి,
అమ్మాయి
శివ నాకు తెలుసు.
నా కోసం వదిలేసే
అరే అది నా గర్ల్ ఫ్రెండ్ రా, నువ్వు పిచ్చోడు వారా, మేము రిలేషన్లో ఉన్నాం రా, అవలాగా మాట్లాడుతున్నా.
ప్రేమే నేస్తమయ్యిందా?
రా, నీకు ఏం చెప్తా నువ్వు అర్థం చేసుకుంటావు.
అరే నువ్వేం చెప్పి అర్థం చేసుకోను పోరా.
సా- సాయంత్రం నీకు ఫుల్ ఇస్తా పో, ఫుల్ బాటిల్ ఇస్తా.
అరే నేను ఎప్పితుందా? అరే నేను ఎప్పితా పో.
అస్తమాట ఫుల్ ఇస్తా ఫుల్ ఇస్తా ఏంటిది?
అరే నీ తాగుడేందిరా, నీ తాగుడు బాధ.
ఆ, మళ్ళీ నీకేం కావాలి? ఆ అమ్మాయిని వదిలేయాలంటే నువ్వేం చేయాలి?
తాగుదాం తాగుదాం సరేనా?
ఆ?
అమ్మాయిని వదలను రా, నీ తాగుడు కోసం నేను వదలను.
మళ్ళీ ఆ అమ్మాయిని ఎందుకు వదిలే?
అరే నువ్వు తాగితే నేను వదులుతాను కాపాడుతాను నీకంటే నేను.
వాళ్ళిద్దరికీ సెట్ అవ్వలేదు, వదిలేశాడు. హ్యాపీ. నాకు చెప్పాలని చెప్పాను కదా నీకు.
నీకేం చెప్పాలో కూడా అర్థమవుతలేదు నాకు. నువ్వు అనవసరంగా నేను పిలిపించినావు, ఈడ మేము కొట్టుకునే టైపు చేసినావు.
ఏం చెప్పకురా, వెళ్ళిపో.
ఇప్పుడు కొట్టుకుంటాం కూడా నాకు తెలిసి మూమెంట్.
అరే కొట్టు,
నువ్వు ప్రతిసారి నన్ను పిలిచి సైకోగాన్లో బిహేవ్ చేస్తే మరి నా బాయ్ ఫ్రెండ్ చెప్పుకోకుండా ఎవరికి చెప్పను?
నాకు చెప్పు, నాకు చెప్పు.
నువ్వే బిహేవ్ చేస్తుంటే నీకు చెప్పే ఏం లాభం?
వాడు చెప్తే ఇప్పుడు మీ ఇద్దరం కొట్టుకోవాలన్నా మే-
నీ టార్చర్ నాకు ఉండదు.
అరే పిచ్చోళ్ళగా ఎందుకు కొట్టుకుంటావురా?
సరే ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో మామ నువ్వు.
చెప్పేది వినరా ఫస్ట్ నువ్వు. అవసరం కొట్లాట అవసరం లేదు, చెప్పేది నువ్వు.
సరే నీ నేనే పంపిస్తా వెళ్ళిపో. ఆ,
వద్దురా వద్దు, మేము ఇద్దరం వెళ్ళిపోతాం. ఏమన్నా సరే నా కళ్ళ ముందు మాట్లాడు, ఏమన్నా ఇప్పుడే మాట్లాడరా, మాట్లాడు.
సరే నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నా.
ఇప్పుడు ఏం చేయలేదు చెప్పు.
ఆ, నువ్వు నేను వదిలేస్తుంది, నువ్వు వదిలే.
వదలదు, నేను వదలను, ఆమె వదలరా.
వదిలేస్తుంది మామ, నేను ట్రై చేసుకుంటా. ట్రై నేను ట్రై చేసుకుంటా, నువ్వు వదిలేసేయ్.
అరే
నేను వదలనని చెప్పి నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
అరే చెప్పితే అర్థం చేసుకోరా, వదలదు.
నీకేమైనా చిప్పు దొబ్బిందా?
ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు.
సరే పోరి, సరే పోనీ
పోరేంద్రా ఏందిరా?
ఇందా.
పోనీ. ఏదో ఒక రోజు అక్షిత వాడు నిన్ను వదిలేస్తాడు, నువ్వే నాకు ఫోన్ చేసి చెప్తావు. సరే.